నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మీ అందరికీ తెలుసండి, చాలా శక్తివంతమైన రోజు ఉగాది పండగ అండి. నిజంగా మీ అందరికీ కూడా వారాహి అమ్మవారి తరపు నుంచి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు అండి మనం ఏ విషయాన్ని అయితే కనుక చేస్తూ ఉంటామో ఆ ఒక్క విషయము కూడా మన జీవితంలో ఎన్నో రకాల మార్పులు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. నిజంగా మనకి నూతన సంవత్సర శుభాకాంక్షలను మనకి ఎందుకు చెప్తూ ఉన్నాము, ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరం తర్వాత వచ్చే మొదటి పండుగ కాబట్టి నిజంగా ఉగాది పండగకి చాలా విశేషత అనేది ఉందండి. ఈ ఉగాది పండగ రోజున అంటే పొద్దున్నుంచి కూడా మన పూజలు పరిహారాలు కొంతమంది చేసినా చేయకపోయినా కూడా ఈ విషయాన్ని మటుకు మీరు ఫాలో అయితే నిజంగా అండి మనకి అన్ని రకాల శుభాలు వినడానికి కూడా మంచి ఒక పరిహారంగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్ళి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి ఈ ఉగాది పండుగ సందర్భంగా మీరందరూ కూడా నిజంగా షట్ రుచులను అంటే 6 రకాల రుచులను కూడా ఉపయోగించి మీరు ఉగాది పండుగను చేసుకొని ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారో అలాగే ఈరోజు రాత్రి అండి ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు చేస్తే నిజంగా ఈ ఉగాది పండుగ తర్వాత నుంచి జరిగే ప్రతిరోజు కూడా మనకి ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా మంచి శుభాలే జరగాలి, ఒక మంచి Good news వినాలి అని అంటే కనుక అమ్మవారికి ఇష్టమైన ఒక వస్తువు అనేది ఉందండి. ఆ వస్తువుని కనుక మన గుమ్మం దగ్గర, మన ఇంటికి గుమ్మం దగ్గర పెడితే కనుక చాలా శ్రేయస్కరం అన్నమాట. అంటే నిజంగా అండి ఈ ఉగాది పండగకి ఎక్కువగా మనం ఉపయోగించే కొన్ని వస్తువులలో ముఖ్యమైన వస్తువు ఏంటి అని అంటే బెల్లం అండి. ఇలాంటి ఒక బెల్లంతో మనం ఎన్నో రకాల పరిహారాలు చేసాం. నిజంగా వారాహి అమ్మవారికి బెల్లాన్ని మటుకు ఒక బెల్లంతో కలిపిన పానకాన్ని చేసి నైవేద్యంగా పెడితే ఎంతో మంచిది. అలాంటిది ఈ ఉగాది పండగ రోజునండి నిజంగా ఇది మనం చెప్పిన ఒక విషయం కాదండి, మనకి వారాహి ఉపాసకులు తెలియజేసిన ఒక మంచి పరిహారం అన్నమాట. మనం ఏ రోజైతే కనుక ప్రతిసారి కూడా ప్రతి నెల 1వ తారీఖు కనుక మనం ఒక విషయాన్ని చేస్తే ఆ నెలంతా కూడా మనకి ఆర్థిక ఇబ్బందులు ఉండవు అని మనం ఎలా అయితే తెలుసుకుంటూ ఉన్నామో అలాగే అండి ఈరోజు ఈ ఉగాది పండగ రోజు కూడా కొన్ని విషయాలను కనుక మనం గుర్తుంచుకొని చేస్తే అండి నిజంగా మనకి రాబోయే రోజులలో అంటే ఈరోజు మనకి ఉగాది పండగ 30వ తారీఖు వచ్చిందండి. ఈ నెల అయిపోయినట్టే. అంటే 1వ తారీఖు నుంచి కూడా మనకి మంచి మంచి విషయాలు, అంటే ఏ తెల్లవారుజాము నుంచి కూడా మనకి మంచి విషయాలు జరగాలి అని అంటే కనుక మనం చేయవలసిన ఒక విషయం ఉందండి. మనందరికీ కూడా పెద్దవాళ్ళు తెలియచేసే ఒక విషయం ఏంటండి, అందరికీ కూడా మంచి రోజులలో కొంతమందికి ఎవరికైనా సరే దాన ధర్మాలు చేయాలని చెబుతూ ఉంటారు. అలాంటి దాన ధర్మాలు మనకి చేయడానికి కుదురుతుంది, కుదరకపోవచ్చు. అంటే పెద్దవాళ్ళకి కానీ, చిన్నపిల్లలకు కానీ, లేదంటే మూగ జీవులకు కానీ, అంటే ఆవులకు కానీ, కుక్కలకు కానీ, పక్షులకు కానీ మనకి దాన ధర్మాలు చేయమని చెబుతూ ఉంటారు. అలాంటిది మనకి ఈరోజు కుదిరినా కుదరకపోయినా, అంటే పండగ హడావిడిలో మనం పడిపోయి మనం ఏదైనా కనుక మర్చిపోయి ఉంటే కనుక మనకి చేయడానికి కుదరలేదు అని అనుకున్నప్పుడు ఈరోజు రాత్రి అండి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. అంటే ఒక చిన్న బెల్లం ముక్క ఉంటే సరిపోతుంది. ఈరోజు ఎలాగో పండగ సందర్భంగా మీరు అందరూ కూడా బెల్లాన్ని ఉపయోగించే ఉంటారు. బెల్లం మాత్రమే ఉపయోగించండి ఫ్రెండ్స్. బెల్లం లేకపోతే ఏం చేయాలనేది కూడా నేను చివరిలో చెప్తాను, వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా మన సింహద్వారంలో అంటే రాత్రిపూట పడుకునే ముందు సింహద్వారంలో అటువైపు ఇటువైపు కూడా కుడి చేతి వైపున ఎడమ చేతి వైపున కూడా బెల్లం ముక్కని కొంచెం పొడి చేసి చక్కగా మీ గుమ్మానికి కుడి చేతిన ఎడమ చేతి వైపు కూడా పెట్టండి. అంటే గుమ్మం మీద పెట్టచ్చు, లేదంటే గుమ్మం కింద అయినా సరే, గుమ్మానికి ముందైనా సరే మీరు చల్లొచ్చు అనమాట. చల్లితే కనుక ఎందుకు చల్లమని చెబుతున్నారు అని అంటే అండి, నల్ల చీమలండి, చీమలు ఏదైతే ఉన్నాయో ఆ చిన్న చీమకు పెట్టే ఆహారం కూడా, అంటే దానం కూడా చాలా వరకు కూడా మన కర్మఫలాలన్నీ కూడా తగ్గించి చక్కగా ఒక మంచి విషయాలు శుభాలు జరగడానికి ఈరోజు కొత్త సంవత్సరం రోజున, అంటే ఈ ఉగాది పండగ తర్వాత నుంచి కూడా మన ఇంతవరకు పడిన కష్టాలన్నీ కూడా మాయమైపోయి చక్కగా ఒక మంచి విషయం జరగాలి అని అంటే ఇలాంటి ఒక పరిహారం అండి చాలా శ్రేయస్కరం అండి. అందువల్ల మర్చిపోకుండా మీ గుమ్మం ముందు కొంచెం బెల్లాన్ని అలా పొడి చేసి చక్కగా చల్లి చూడండి. తెల్లవారేసరికి చక్కగా ఆ నల్ల చీమలు ఏదైతే ఉన్నాయో నల్ల చీమలు కనుక ఇంటి ముందు వచ్చేసి చక్కగా అవి స్వీకరించి ఉంటే కనుక చాలా మంచిదండి. ఆ తర్వాత మీరు తెల్లవారుజామున లేసేసి ఏదైనా ఒక క్లాత్ తీసుకుని అయినా సరే మీరు అదంతా కూడా తుడిచేసుకోవచ్చు. నిజంగా మర్చిపోకుండా ఈరోజు చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఏదైనా సరే అక్క ఈరోజు మేము పీరియడ్స్లో ఉన్నాము అక్క చేయకూడదు అని అనుకున్న వాళ్ళు, మీ ఇంట్లో ఎవరైతే జెంట్స్ ఉన్నారో, మీరు ఎవరైతే పీరియడ్స్లో ఉన్నారో వాళ్ళు చేయకుండా మీరు నిజంగా ఇంట్లో ఉన్న వాళ్ళతో, అంటే పెద్దవాళ్ళతో కానీ లేదంటే మీ హస్బెండ్తో కానీ ఇలా చేయించడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇంకా మా ఇంట్లో బెల్లం లేదక్క, ఈరోజు మా బెల్లం అంతా కూడా మధ్యాహ్నం మేము పచ్చడికి ఉపయోగించామనో, పరమాన్నం చేయడానికి, స్వీట్ ఉపయోగించడానికి మొత్తం వేసేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇంట్లో ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి సమయంలో మీరు ఏం చేస్తారు అని అంటే పటికి బెల్లం అండి. బెల్లం తర్వాత మనం ఉపయోగించాల్సింది పంచదార అనేది ఉపయోగించడానికంటే పటికి బెల్లాన్ని మీరు కొంచెం పొడి చేసి మీ గుమ్మం ముందు చల్లడానికి ప్రయత్నించండి. నిజంగా చాలా అంటే చాలా మంచిదండి. ఉదయాన్నే ఆ నల్లటి చీమలు కానీ మీ గుమ్మం ముందుండి చక్కగా బెల్లాన్ని తింటూ ఉన్నట్టుగా కనుక, లేదంటే చీమలు దారులు కట్టుకొని వెళుతూ ఉన్నట్టు కనుక మీరు చూసారు అని అంటే అండి, నిజంగా చాలా అంటే చాలా అద్భుతం అండి. మీరు ఎప్పుడైతే ఈ విషయాన్ని చూస్తారో ఆ విషయం అప్పుడు వెంటనే అండి నిజంగా ఒక మంచి శుభవార్తను వినడానికి సూచనగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. అందుకు శ్రేయస్కరమైన మంచి రోజు అండి ఇది. అందువల్ల ఎవ్వరూ కూడా మర్చిపోకండి, పడుకోవడానికి ముందు ఈరోజు ఇలా చేసేసి వెళ్ళండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.